మామూలుగా మనం లేఅవుట్ వేసుకోవాలనుకో ఏడైపోతామా? నూడా, టూడా, ఊడా, ఏ ఊరికి సంబంధించిందో ఆ ఊరికి పోదాం. వైజాగ్లో లేఅవుట్ వేసేదానికి నెల్లూరు రోడ్ పర్మిషన్ ఇవ్వచ్చా? ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. ఎందుకు? అది వైజాగ్ అర్బన్ డెవలప్మెంట్లో వస్తుంది. కానీ నెల్లూరులో నూడాలో మీరు డబ్బులు ఇస్తే బెంగళూరులో వేసుకోవచ్చు, హైదరాబాద్లో వేసుకోవచ్చు, బెంగళూరులో వేసుకోవచ్చు, చెన్నైలో వేసుకోవచ్చు. ప్రస్తుతానికి సుబ్బారావు గారు ఫారెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పర్మిషన్లు ఇచ్చేదానికి ట్రంప్ అంకుల్తో మాట్లాడుతున్నాడు. తొందరగా వస్తే తెలుగు వాళ్ళు ఎక్కడుంటే టెక్సస్లో కూడా మనం నూడా అప్రూవల్తో టెక్సస్లో కూడా మనం లేట్లు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లే. కానీ డబ్బు ఇవ్వాలి, డబ్బు కొట్టు, అప్రూవల్ తెచ్చుకో. చిల్లకూరు ఏడుందా? చిల్లకూర ఏడుందిరా? చిల్లకూర తెలుసు మీకా? చిల్లకూరు ఉండేది గూడూరులో. మరి నెల్లూరులో ఎట్టిస్తారు అప్రూవల్ తిరుపతి దానికా? ఇది చూడండి, చిల్లకూరు విలేజ్, చిల్లకూరు మండలం, నెల్లూరు డిస్ట్రిక్ట్ అంట. సరే, పొరపాటున చేశాడు అనుకుంటాం, తెలియక చిల్లకూరు ఏడుందో తెలీదు, పాపం అతను ఆఫీస్ నుంచి బయటికి రాడు. ఇక్కడేమంటాడు, చిల్లకూరు విలేజ్ తిరుపతి డిస్ట్రిక్ట్ అంటాడు. ఆయన రాసిన ఫైల్లోనే ఫ్రంట్ పేజీలో నెల్లూరు జిల్లా, మూడో పేజీలో తిరుపతి జిల్లా. ఎట్టిస్తారు లేఅవుట్ అని నేను అడుగుతున్నా. చిల్లకూరుకి నూడాకి ఏం సంబంధం అంటే మీరు డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా ఇచ్చేస్తారా చెప్పండి? ఇదిగో చిల్లకూరు 1 ఆల్రెడీ ట్యూడాలోకి హ్యాండ్ ఓవర్ చేసినట్టు జీవో కాపీ క్లియర్గా ఉంది చూడండి. ఆల్రెడీ ముక్కాల ద్వారకనాథ్ వేసిన దీంట్లో ముక్కాల ద్వారకనాథ్ లోక్యుక్త వేసిన కేసులో 13 లేఅవుట్లు ఇల్లీగల్గా నూడాకి సంబంధం లేని లేఅవుట్లు వేశారని ఆల్రెడీ లోక్యుక్తాలో ఫైల్ చేస్తున్నాడు కేసు. ఒకటి కాదు, రెండు కాదు, 14. అంటే లోక్యుక్తాలో కేసు ఉందని తెలిసి కూడా మాకు డబ్బులు ఇస్తే చాలు, మాకు డబ్బులు ఇస్తే చాలు, మేము ఏమైనా చేస్తాం. కాబట్టి ఈరోజు మన నెల్లూరు వాళ్ళు ఎక్కడ లేఅవుట్ వేసినా, బెంగళూరులో వేసినా, చెన్నైలో వేసినా, హైదరాబాద్లో వేసినా వెంటనే సుబ్బారావు గారికి ఫోన్ చేసి మీ ఫైలు మీరు రావల్లా, మీరు కొరియర్ చేసినా కూడా సుబ్బారావు దానికి అప్రూవల్ ఇచ్చేసి మీరు డబ్బులు ఇచ్చేస్తే అప్రూవల్ ఇచ్చేస్తాడని కూడా నేను మనవి చేస్తున్నా. ఇటువంటి ఆపర్చునిటీ వదులుకోవద్దు.
వేరే దేశాల్లో కూడా మీరు లేఅవుట్లు వేసుకోవాలంటే మా సుబ్బారావు గారు ఉన్నారు నుడాలో, ఆయనకి పెట్టేస్తే ఆయన వెంటనే అన్ని అప్రూవల్ ఇచ్చేస్తాడు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.